Hello everyone, welcome to VR EDUCREATORS. మనం ఇండియన్ జాగ్రఫీలో భాగంగా భారతదేశం నదీ వ్యవస్థ అనే చాప్టర్ని నేర్చుకుంటున్నాము. ప్రీవియస్ వీడియోలో మనం ఈ భారతదేశం నదీ వ్యవస్థ నుండి ప్రధానంగా నదులను ఎలా వర్గీకరించారు, అదేవిధంగా హిమాలయ నదీ వ్యవస్థకు సంబంధించి సింధు నది గురించి ముఖ్యమైన అంశాలను నేర్చుకున్నాము. ఈ వీడియోలో మనం గంగా నదీ వ్యవస్థ గురించి, గంగా నది గురించి ముఖ్యమైనటువంటి అంశాలు నేర్చుకునే ప్రయత్నం చేద్దాము. ముఖ్యంగా ఈ గంగా నది అనేది ప్రారంభంలో రెండు నదుల కలయిక వలన ఏర్పడుతుంది. ఎలా ఏర్పడుతుందండి? రెండు నదుల కలయిక వలన ఏర్పడుతుంది. ఆ నదులు ఏంటంటే ఒకటి అలకనంద నది, రెండు భగీరథి నది. ఏంటి? అలకనంద నది, భగీరథి నది. ఈ రెండు నదుల కలయిక వలన మనకి గంగా నది ఏర్పడుతుంది. ఈ రెండు నదులు ఎక్కడ కలుస్తాయి? దేవప్రయాగ వద్ద కలుస్తాయి. ఎక్కడ కలుస్తాయండి? దేవప్రయాగ వద్ద కలుస్తాయి. అయితే ఈ అలకనంద నది ఎక్కడ జన్మిస్తుందంటే సతోపంత్ ప్రాంతం. ఎక్కడ అంటే సతోపంత్ వద్ద ఉత్తరాఖండ్ రాష్ట్రంలో జన్మిస్తుంది ఈ అలకనంద నది. ఎక్కడ? సతోపంత్ ఉత్తరాఖండ్ రాష్ట్రంలో. అదే భగీరథి నది ఎక్కడ జన్మిస్తుంది? భగీరథి నది మనకి గంగోత్రి వద్ద జన్మిస్తుంది. ఎక్కడ అండి? గంగోత్రి వద్ద జన్మిస్తుంది. ఇలా ఈ అలకనంద నది అదేవిధంగా భగీరథి నదులు కలిసి మనకి దేవప్రయాగ వద్ద, ఎక్కడండి? దేవప్రయాగ వద్ద మనకి గంగా నదిగా పిలువబడుతుంది. ఈ రెండు నదులు కలిసిన తర్వాత అది గంగా నదిగా పిలువబడుతుంది. చాలా చాలా ఇంపార్టెంట్, ఏ నదిలో గుర్తుపెట్టుకోండి, అలకనంద నది అదేవిధంగా భగీరథి నది. ఈ రెండు నదులు కలిసి మనకి గంగా నదిగా పిలువబడతాయి. అలకనంద నది దేవప్రయాగ వద్ద భగీరథిని కలిసే ముందు, ఏంటి? అలకనంద నది దేవప్రయాగ వద్ద ఈ భగీరథిని నదిని కలిసే ముందు, అంటే గంగా నదిగా మారే ముందు ఈ అలకనంద నదిలో కొన్ని నదులు కలుస్తాయి. ఈ అలకనంద నది తనలో కొన్ని నదులను కలుపుకుంటుంది. ఆ నదులు ఏంటంటే మందాకిని నది, పిండార్ నది, విష్ణుగంగా నది, నందాకిని నది. ఏంటండి? మందాకిని, పిండార్, విష్ణుగంగా, నందాకిని. ఈ నదులను మనకి అలకనంద నది తనలో కలుపుకుంటుంది. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. గంగా నది అనేది ముఖ్యంగా రెండు దేశాల గుండా ప్రవహిస్తుంది. ఎన్ని దేశాల గుండా? రెండు దేశాల గుండా ప్రవహిస్తుంది. ఆ దేశాలు ఏంటంటే ముందుగా భారతదేశము, ఆ తర్వాత బంగ్లాదేశ్. భారతదేశము బంగ్లాదేశ్ గుండా ప్రవహించడం జరుగుతుంది. ఈ గంగా నది యొక్క పొడవు ఎంత అంటే 2525, 2525 కిలోమీటర్ల పొడవును కలిగి ఉంటుంది. భారతదేశంలో అతి పొడవైన నదిగా, మన భారతదేశంలో అతి పొడవైన నదిగా ఏ నది పిలువబడుతుంది?
గంగా నది పిలువబడుతుంది. అదేవిధంగా ఇది అతి తక్కువ వయసు గల నది. ఏంటి? అతి తక్కువ వయసు గల నది. మన భారతదేశంలో ఎంత దూరం ప్రవహిస్తుందంటే 2510 కిలోమీటర్స్, 2510 కిలోమీటర్ల దూరాన్ని గంగా నది మన భారతదేశంలో ప్రవహిస్తుంది. అయితే ఈ 2510 కిలోమీటర్లు ప్రవహిస్తుంది కదా, ఎన్ని రాష్ట్రాల గుండా ప్రవహిస్తుందో చూడాలి. మన భారతదేశంలో గంగా నది ప్రవహించే రాష్ట్రాల సంఖ్య ఎంత? 5 రాష్ట్రాల గుండా ప్రవహిస్తుంది. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. చాలా మంది 4 రాష్ట్రాలు అనుకుంటారు, కానీ 5 రాష్ట్రాల గుండా ప్రవహిస్తుంది. ఆ 5 రాష్ట్రాలు ఏంటో మీరు డెఫినెట్గా గుర్తుపెట్టుకోవాలి. వీటి నుండి మనకి క్వశ్చన్ అడిగే అవకాశం ఉంది. ముందుగా మనకి ఉత్తరాఖండ్ రాష్ట్రము, ఆ తర్వాత ఉత్తరప్రదేశ్ రాష్ట్రము, బీహార్ రాష్ట్రము, జార్ఖండ్ రాష్ట్రము, పశ్చిమ బెంగాల్ రాష్ట్రము. ఏంటండి? ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్, బీహార్, జార్ఖండ్, వెస్ట్ బెంగాల్ ఈ 5 రాష్ట్రాల గుండా గంగా నది ప్రవహిస్తూ ఉంది. ఎక్కువ దూరం ఎక్కడ ప్రవహిస్తుందండి? ఉత్తరప్రదేశ్లో మనకు ఎక్కువ దూరం ప్రవహిస్తుంది. ఈ రాష్ట్రాల్లో మనకి ఉత్తరం నుండి దక్షిణానికి అడిగే అవకాశం ఉంది కాబట్టి మీరు డెఫినెట్గా గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. నేను ఇక్కడ మీకు మ్యాప్లో కూడా చూపిస్తున్నాను చూడండి. ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్, బీహార్, జార్ఖండ్, అదేవిధంగా వెస్ట్ బెంగాల్ రాష్ట్రాల్లో గంగా నది ప్రవహించడం జరుగుతుంది. మొత్తం 5 రాష్ట్రాల గుండా ప్రవహిస్తుంది. అయితే గంగా నది యొక్క ఉపనదులను పరిశీలిద్దామండి. గంగా నది యొక్క ఉపనదులను కనుక పరిశీలించినట్లయితే వీటిని ఈ క్రింది విధంగా విభజించవచ్చు. ఎలా అంటే హిమాలయాల్లో జన్మించి గంగా నదికి ఎడమ వైపు నుండి కలిసేవి, అదేవిధంగా హిమాలయాల్లో జన్మించి గంగా నదికి కుడివైపు నుండి కలిసేవి, అదేవిధంగా ద్వీపకల్ప ప్రాంతంలో జన్మించి కుడివైపు కలిసేవి. ఇలా 3 రకాలుగా మనం నేర్చుకునే ప్రయత్నం చేద్దాము. ఫస్ట్ మనకి హిమాలయాల్లో జన్మించి ఎడమ వైపు కలిసే వాటి గురించి చూద్దామండి. హిమాలయాల్లో జన్మించి గంగా నదిని ఎడమ వైపుగా కలిసే వాటిని చూద్దాము. ముఖ్యమైనటువంటి ఉపనదులు కనుక పరిశీలించినట్లయితే ఫస్ట్ది రామ్ గంగా నది. చాలా చాలా ఇంపార్టెంట్, ఈ పేర్లు గుర్తుపెట్టుకోండి, వీటి నుండి క్వశ్చన్స్ అడుగుతున్నారు. రామ్ గంగా నది, శారదా నది, గండక్ నది, గాగ్రా నది, కోసి నది, గోమతి నది. సో కుడి ఉపనదుల, ఎడమ ఉపనదుల మీరు గుర్తుపెట్టుకోండి. వీటిని మనకి స్టేట్మెంట్స్ లో అడుగుతున్నారు. ఇవి మనకి హిమాలయాల్లో జన్మించి ఎడమ వైపు కలిసేటువంటి ఉపనదులు. దేని ఉపనదులు? గంగా నది యొక్క ఉపనదులు. ఏంటవి? రామ్ గంగా నది, శారదా నది, గండక్ నది, గాగ్రా నది, కోసి నది, గోమతి నది. చాలా చాలా ఇంపార్టెంట్, పేర్లు నోట్ చేసుకోండి, మనకి ఎగ్జామ్లో అడుగుతారు. రామ్ గంగా నది, శారదా నది, గండక్ నది, గాగ్రా నది, కోసి నది, అదేవిధంగా గోమతి నది. ఇవి మనకు ఎడమ వైపు నుండి కలుస్తాయి గంగా నదిని. ముందుగా మనం రామ్ గంగా నది గురించి చూద్దాము.
ఈ రామ్ గంగా నది ఎక్కడ జన్మిస్తుందంటే మనకి దూదాటోలీ హిల్, ఎక్కడ? దూదాటోలీ హిల్ యొక్క దక్షిణ వాలు, ఇక్కడ వారు అని పడింది, అది వాలు, దక్షిణ వాలు నుండి ఇది జన్మిస్తుంది. దూదాటోలీ హిల్ యొక్క దక్షిణ వాలు నుండి జన్మిస్తుంది. ఉత్తరాఖండ్ రాష్ట్రంలో ఉంటుంది. Southern slope of Dudhatoli, southern slope of Dudhatoli చాలా చాలా ఇంపార్టెంట్. దక్షిణన ఉత్తరాన అని ఈ మధ్యకాలంలో స్టేట్మెంట్లో అడుగుతున్నారు. నేను మీకు నెక్స్ట్ చూపిస్తాను ఇటీవల అడిగినటువంటి క్వశ్చన్ ఎలా అడిగారు అనేది గుర్తుపెట్టుకోండి. దూదాటోలీ హిల్ యొక్క దక్షిణ వాలు, సదరన్ స్లోప్ ఆఫ్ దూదాటోలీ నుండి రామ్ గంగా నది జన్మిస్తుంది. ఏ రాష్ట్రం అంటే ఉత్తరాఖండ్ రాష్ట్రం. నెక్స్ట్ మనకి గోమతి నది గురించి చూద్దాము. ఈ గోమతి నది ఎక్కడ జన్మిస్తుంది? గోమతి తాల్ వద్ద జన్మిస్తుంది. తాల్ అంటే సరస్సు, గోమతి తాల్ నుండి జన్మిస్తుంది. నెక్స్ట్ మనకు గాగ్రా నది. గాగ్రా నది మనకి మాప్చా చుంగో హిమనీ నదం, ఏంటండి? మాప్చా చుంగో హిమనీ నదం వద్ద జన్మిస్తుంది. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. ఏంటి? మాప్చా చుంగో హిమనీ నదం గ్లేసియర్ వద్ద గాగ్రా నది జన్మిస్తుంది. నెక్స్ట్ మనకి శారదా నది. శారదా నది ఎక్కడ జన్మిస్తుంది? గ్రేటర్ హిమాలయాల్లోని కాలాపాని వద్ద జన్మిస్తుంది. గ్రేటర్ హిమాలయాల్లోని కాలాపాని వద్ద జన్మిస్తుంది. మనకి చాలా చాలా ఇంపార్టెంట్, ఎక్కడ జన్మిస్తుంది అని గుర్తు. రామగంగా నది అనేది దూదాటోలి హిల్ యొక్క దక్షిణ వాలు వద్ద జన్మిస్తుంది. నెక్స్ట్ మనకి గండక్ నది. ఏంటి? గండక్ నది. ఈ గండక్ నది అనేది మన కాళీ నది, త్రిశూలి నది. ఏంటి? కాళీ నది, త్రిశూలి నది, ఈ రెండు నదులు కలిసి మనకి గండక్ నదిగా పిలువబడతాయి. కాళీ నది, త్రిశూలి నది. నెక్స్ట్ మనకి కోసి నది గురించి చూద్దాము. ఈ కోసి నది అనేది సప్తకోసి అని కూడా పిలుస్తారు. ఏమని పిలుస్తారు? సప్తకోసి అని కూడా పిలుస్తారు. దీనిలో మనకి 7 ఉపనదులు కలుస్తాయి. ఇలా 7 ఉపనదులు తనలో కలుపుకొని ఇది సప్తకోసిగా పిలువబడుతుంది. ఇందులో ముఖ్యమైన వాటిని చూద్దాము. అందులో అరుణ్ నది, సన్ నది, తుమార్ నది. అరుణ్, సన్, తుమార్ అనేది ఈ సప్తకోసులలో మనకు ముఖ్యమైనటువంటివి. నెక్స్ట్ మనకి హిమాలయాల్లో జన్మించి కుడివైపు కలిసే వాటిని చూద్దాము. ఇందులో ముఖ్యమైనది ఏంటంటే యమునా నది. చాలా చాలా ఇంపార్టెంట్, యమునా నదిని గుర్తుపెట్టుకోండి. దీని నుండి క్వశ్చన్స్ రిపీటెడ్ గా అడుగుతున్నారు. హిమాలయాల్లో జన్మించి కుడివైపు కలిసే వాటిలో ముఖ్యమైనది యమునా నది. ఈ యమునా నది యొక్క జన్మస్థలం ఎక్కడ? యమునా నది యొక్క జన్మస్థలం ఎక్కడ అంటే బందార్ పుంచ్. ఏంటండి? బందార్ పుంచ్. ఇక్కడ బందార్ నుంచి అని పడింది, అది బందార్ పుంచ్. బందార్ పుంచ్ పర్వత శ్రేణుల యొక్క నైరుతి భాగంలో జన్మిస్తుంది. ఎక్కడ అండి? బందార్ పుంచ్ యొక్క పర్వత శ్రేణుల యొక్క నైరుతి భాగంలో, southern west slope of Bandar Poonch శ్రేణి, బందార్ పుంచ్ రేంజ్. చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ నుంచి అని పడింది, మీరు కరెక్ట్ చేసుకోండి. అది బందార్ పుంచ్. ఏంటి? బందార్ పుంచ్ పర్వత శ్రేణుల యొక్క నైరుతి భాగంలో జన్మిస్తుంది. యమునా నది ప్రారంభంలో పశ్చిమంగా ప్రవహించేది. ఆ తర్వాత తూర్పు వైపుకు ప్రవాహం మార్చుకొని గంగా నదిలో కలుస్తుంది. ప్రారంభంలో ఇది పశ్చిమాన ప్రవహించేది, ఆ తర్వాత తూర్పు వైపుకు ప్రవహించి తన ప్రవాహాన్ని మార్చుకొని గంగా నదిలో కలుస్తుంది. యమునా నది యొక్క ఉపనదులను కనుక పరిశీలించినట్లయితే, యమునా నది యొక్క ఉపనదులను కనుక పరిశీలించినట్లయితే కుడివైపు కలిసేటి ఏంటి, ఎడమ వైపు కలిసేటి ఏంటో చూద్దాము. యమునా నదికి కుడివైపు కలిసేవి, యమునా నదికి కుడివైపున కలిసేవి చంబల్, బెట్వా, కేన్. ఏంటి? చంబల్, బెట్వా, కేన్. ఇవి మనకి కుడివైపున కలుస్తాయి. ఎక్కడ కలుస్తాయి? కుడివైపున కలుస్తాయి. దీన్ని మనకి ఉత్తరం వైపు నుండి కూడా కలుస్తాయి అంటాము. నెక్స్ట్ మనకి ఎడమ వైపు కలిసే వాటిని చూసినట్లయితే గిరి, సెంగాల్, హిండాన్ నదులు. ఈ ఉపనదులు చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. కుడివైపున కలిసేటివేమో చంబల్, బెట్వా, కేన్. అదేవిధంగా ఎడమవైపు కలిసేటివేమో గిరి, సెంగాల్, హిండాన్ నదులు. యమునా నది గంగా నదిని ఎక్కడ కలుస్తుందంటే, యమునా నది గంగా నదిని ఎక్కడ కలుస్తుందంటే ప్రయాగ్రాజ్ వద్ద కలుస్తుంది. ఎక్కడండి? ప్రయాగ్రాజ్ వద్ద కలుస్తుంది, అలహాబాద్ వద్ద. ఇది ఎక్కడ ఉంటుంది? ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఉంటుంది. చాలా చాలా ఇంపార్టెంట్. యమునా నది గంగా నదిని కలిసే ప్రాంతం ఏంటంటే ప్రయాగ్రాజ్, ఇక్కడ ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో. ఇక్కడ త్రివేణి సంగమం ఏర్పడుతుంది. మూడు నదులు కలుస్తాయి. అవేంటంటే గంగా నది, యమునా నది, సరస్వతి నది. చాలా చాలా ఇంపార్టెంట్. త్రివేణి సంగమంలో ఉండే నదులు గంగా, యమున, సరస్వతి నదులు కలుస్తాయి. చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ మీకు రీసెంట్ గా గ్రూప్ 3లో అడిగినటువంటి క్వశ్చన్ ఇస్తున్నాను చూడండి. యమునా నదికి సంబంధించి అడిగారు. ఒకసారి చూడండి స్టేట్మెంట్స్ ఎలా ఇచ్చారో. ఈ క్రింది వ్యాఖ్యలలో యమునా నదికి సంబంధించి ఏవి సరి అయినవి అని ఇచ్చారు. ఫస్ట్ చూడండి, యమునా నది యొక్క జన్మస్థలం బందార్పుంచ్ పర్వత శ్రేణిలోని తూర్పు వాలులో గల యమునోత్రి హిమనీ నదం వద్ద ఉంది అని ఇచ్చారు. ఇది మనకి కరెక్టేనా అండి? ఈ స్టేట్మెంట్ కరెక్ట్ అనే అనిపిస్తుంది, కానీ ఇందులో ఒక్క మిస్టేక్ ఉంది. అదేంటంటే అది తూర్పు వాలు కాదు. ఏంటి? తూర్పు వాలు కాదు. యమునా నది యొక్క జన్మస్థలం ఎక్కడంటే బందార్పుంచ్ పర్వత శ్రేణుల యొక్క తూర్పు వాలు కాదు, నైరుతి వాలు. ఏంటి? నైరుతి వాలు, southern west slope. Southern west slope లో యమునోత్రి హిమనీ నదం వద్ద జన్మిస్తుంది. ఇక్కడ యమునోత్రి హిమనీ నదం వద్ద జన్మిస్తుంది. బందార్పుంచ్ పర్వత శ్రేణిలోని southern west, not east, southern west నైరుతి వాలులో జన్మిస్తుంది. కాబట్టి ఏ స్టేట్మెంట్ అనేది రాంగ్. నెక్స్ట్ బి స్టేట్మెంట్ చూడండి, యమునా నది కుడి తీరంలో చంబల్, సోన్ మరియు బెట్వా నదులు కలుస్తాయి. ఈ స్టేట్మెంట్ కరెక్టేనా అండి? ఇది కూడా కరెక్ట్ అనే అనిపిస్తుంది, కానీ ఇందులో ఒక్క మిస్టేక్ ఉంది. అదేంటంటే సోన్ నది అనేది యమునా నది యొక్క ఉపనది కాదు. సోన్ నది నేరుగా గంగా నదిలో కలుస్తుంది. ఇక్కడ సోన్ నది కూడా ఇచ్చారు. సోన్ నది లేకుంటే ఈ స్టేట్మెంట్ కరెక్టే. యమునా నది కుడి తీరంలో చంబల్, బెట్వా నదులు కలుస్తాయి అనేది కరెక్టే, కానీ ఇక్కడ సోన్ నది కూడా ఇవ్వడం వల్ల ఈ స్టేట్మెంట్ మనకి రాంగ్. సోన్ నది నేరుగా గంగా నదిలో కలుస్తుంది. కాబట్టి బి స్టేట్మెంట్ కూడా మనకి రాంగే. సి స్టేట్మెంట్ చూడండి, యమునా నది ఎడమ తీరంలో హిండాన్, రింగ్, సెంగార్ మరియు వరుణా నదులు కలుస్తాయి అని ఇచ్చారు. నేను ఇంతకు ముందే చెప్పాను మీకు, ఈ స్టేట్మెంట్ కరెక్టేనా? ఇది అబ్సల్యూట్లీ కరెక్ట్ స్టేట్మెంట్. ఎడమ తీరంలో మనకు హిండాన్, రింగ్, సెంగార్ మరియు వరుణా నదులు కలుస్తాయి. ఈ స్టేట్మెంట్ మనకు కరెక్టే. డి స్టేట్మెంట్ చూడండి, యమునా నది మునుపు పశ్చిమంగా ప్రవహించి ఆ తర్వాత తన ప్రవాహాన్ని తూర్పు వైపుకు మార్చుకొని ఇప్పటి ప్రవాహంగా గంగా నదిలో కలుస్తుంది అని ఇచ్చారు. ఈ స్టేట్మెంట్ కరెక్టేనా అండి? ఇది కూడా మనకి కరెక్టేనండి. యమునా నది ప్రారంభంలో పశ్చిమం వైపుగా ప్రవహించేది, ఆ తర్వాత తూర్పుకు తన ప్రవాహ దిశను మార్చుకొని ప్రస్తుతం గంగా నదిలో మనకి కలుస్తుంది. ఈ స్టేట్మెంట్ కరెక్టే. అంటే మనకు ఏ కామా బి స్టేట్మెంట్లు రాంగ్, సి కామా డి మాత్రమే సరి అయింది. ఎక్కడండి? ఆప్షన్ 3లో ఉంది, చెక్ చేయండి. Option 3 is right answer. చూడండి క్వశ్చన్ ఎంత డెప్త్ గా, ఎంత ఇన్ డీటెయిల్డ్ గా అడుగుతున్నారో స్టేట్మెంట్ రూపంలో, కాబట్టి జాగ్రత్తగా నేర్చుకునే ప్రయత్నం చేయండి. వెరీ వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ మనకు ద్వీపకల్ప ప్రాంతంలో పుట్టి కుడివైపుగా కలిసే వాటిని చూద్దాము. దీనిలో ముఖ్యంగా కనిపించేది మనకి సోన్ నది, అదేవిధంగా దామోదర నది. ఆల్రెడీ మనకు చంబల్, బెట్వా నదులు, అదేవిధంగా కేన్ నది, చంబల్ నది, బెట్వా నది, కేన్ నది మనకి ఉత్తరం వైపుగా ప్రవహించి యమునా నదిలో కలుస్తాయి. ఆ యమునా నది మళ్ళీ గంగా నదిలో కలుస్తుంది. అంటే మనకి సోన్ నది, దామోదర నది ఏమో ద్వీపకల్ప ప్రాంతంలో జన్మించి మనకి గంగా నదిలో కలవడం జరుగుతుంది. సోన్ నది అనేది నేరుగా గంగా నదిలో కలుస్తుంది. ఇంతకుముందు ఏమిచ్చారు? యమునా నదిలో కలుస్తుందని ఇచ్చారు ఇంతకుముందు క్వశ్చన్ లో. ఇక్కడ చూడండి, సోన్ నది అనేది నేరుగా గంగా నదిలో కలుస్తుంది. సో దామోదర నది అనేది చోటా నాగర్ పీఠభూమిలో జన్మించి తూర్పు వైపుగా ప్రవహించి గంగా నదిలో కలుస్తుంది. తూర్పు వైపా లేదా ఉత్తరం వైపా ఇక్కడ చూసుకోండి, వీటిని స్టేట్మెంట్స్ లో అడుగుతారు. చోటానాగర్ పీఠభూమిలో జన్మించి తూర్పు వైపుగా ప్రవహించి గంగా నదిలో కలిసే నది ఏంటి? దామోదర నది. మనకి ఈ దామోదర నదిని ఎలా పిలుస్తారంటే బెంగాల్ దుఃఖదాయనిగా పిలుస్తారు. ఎలా పిలుస్తారు? బెంగాల్ దుఃఖదాయనిగా పిలుస్తారు. బెంగాల్ దుఃఖదాయనిగా పిలువబడే నది ఏంటి? దామోదర నది. నెక్స్ట్ మనకి బీహార్ దుఃఖదాయనిగా పిలువబడే నది ఏంటి? కోసి నది. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. బెంగాల్ దుఃఖదాయని అంటేనేమో దామోదర నది, బీహార్ దుఃఖదాయని అంటేనేమో మనకు కోసి నది. సోన్ నది నేరుగా ఏ నదిలో కలుస్తుంది? గంగా నదిలో కలుస్తుంది. చంబల్, బెట్వా, కేన్ నదులు ఎక్కడ కలుస్తాయి? యమునా నదిలో కలవడం జరుగుతుంది. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనం గంగా నది యొక్క ఉపనదులను వరుస క్రమంలో కనుక పరిశీలించినట్లయితే అవి ఎడమ ఉపనదులు చూద్దాం, కుడి ఉపనదులు చూద్దాం. ఫస్ట్ మనకి ఎడమ ఉపనదులను మన భారతదేశంలో పడమరం నుండి తూర్పు వైపుకు అమర్చుదామండి. పడమర నుండి తూర్పు వైపుకు, వెస్ట్ టు ఈస్ట్ అమర్చుదాం. ఏదాన్ని? గంగా నది యొక్క ఎడమ ఉపనదులను. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఈ వరుస క్రమాన్ని ఈ మధ్య కాలంలో ఎక్కువగా అడుగుతున్నారు కాబట్టి చూసుకోండి. ఫస్ట్ మనకి మహానది, ఇక్కడ నంది అని పడింది. మహానది, రామ్గంగా, గోమతి, గాగ్రా, గండక్, కోసి, ఇలా వరుస క్రమంలో గుర్తుపెట్టుకోండి. మహానది, రామ్గంగా నది, గోమతి నది, గాగ్రా నది, గండక్ నది, కోసి నది. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. మహానది, రామ్గంగా నది, గోమతి నది, గాగ్రా నది, గండక్ నది, కోసి నది. ఇవి మనకి ఎడమ ఉపనదులు పడమర నుండి తూర్పుకి. నెక్స్ట్ మనకి కుడి ఉపనదులను చూద్దాం పడమర నుండి తూర్పుకి. అందులో మనకి యమునా నది, చంబల్ నది, బెట్వా నది, తాంసా నది, సోన్ నది. ఇవి మనకి కుడి ఉపనదులు పడమర నుండి తూర్పు వైపుకు. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. యమునా నది, చంబల్ నది, బెట్వా నది, తాంసా నది, సోన్ నది. అదే మనకి ఎడమ ఉపనదులు అంటే మహానది, రామ్గంగా నది, గోమతి నది, గాగ్రా నది, గండక్ నది, కోసి నది. ఈ వరుస క్రమాన్ని గుర్తుపెట్టుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మనకి గంగా నది, అదేవిధంగా గంగా నది యొక్క ఉపనదులపై గల ప్రముఖ ప్రాజెక్టుల గురించి నేర్చుకుందాము. వీటి నుండి కూడా క్వశ్చన్స్ అడుగుతున్నారు కాబట్టి జాగ్రత్తగా నేర్చుకునే ప్రయత్నం చేయండి. ఫస్ట్ మనకి తెహ్రీ డ్యామ్. ఇది చాలా చాలా ఇంపార్టెంట్, చాలా సార్లు అడిగారు. తెహ్రీ డ్యామ్, తెహ్రీ ప్రాజెక్ట్ ఎక్కడుంది? ఈ తెహ్రీ ప్రాజెక్ట్ ఉత్తరాఖండ్ రాష్ట్రంలో ఉంటుంది. ఇది ఏ నది మీద ఉంటుంది? భగీరథి నది మీద ఉంటుంది. ఏ నది మీద? భగీరథి నది మీద ఉంటుంది. ఈ భగీరథి నది అనేది గంగా నది యొక్క ఉపనది. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఇది దేశంలోనే అత్యంత ఎత్తైన డ్యామ్ గా ప్రసిద్ధి చెందింది. తెహ్రీ డ్యామ్ దేశంలోనే అత్యంత ఎత్తైన డ్యామ్ గా ప్రసిద్ధి చెందింది ఏంటండి? తెహ్రీ డ్యామ్. ఏ రాష్ట్రంలో ఉంది? ఉత్తరాఖండ్ రాష్ట్రంలో ఉంది. ఈ డ్యామ్ నిర్మాణానికి వ్యతిరేకంగా ఒక ప్రముఖ ఉద్యమం జరిగింది. ఆ ఉద్యమం పేరే చిప్కో ఉద్యమం. ఏంటి? చిప్కో ఉద్యమం. చిప్కో ఉద్యమం అనేది ఏ డ్యామ్, ఏ ప్రాజెక్టు నిర్మాణానికి వ్యతిరేకంగా జరిగింది? తెహ్రీ డ్యామ్, తెహ్రీ ప్రాజెక్టు నిర్మాణానికి వ్యతిరేకంగా జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. సో ఈ చిప్కో ఉద్యమానికి నాయకత్వం వహించినటువంటి ప్రముఖ వ్యక్తి ఎవరండి? సుందర్లాల్ బహుగుణ గారు. ఎవరు? సుందర్లాల్ బహుగుణ గారు. మీకు తెహ్రీ డ్యామ్ అనగానే భగీరథి నది గుర్తుకు రావాలి, ఉత్తరాఖండ్ రాష్ట్రం గుర్తుకు రావాలి, దేశంలోనే అత్యంత ఎత్తైన డ్యామ్ అని గుర్తుకు రావాలి, చిప్కో ఉద్యమం గుర్తుకు రావాలి, అదేవిధంగా సుందర్లాల్ బహుగుణ గారు గుర్తుకు రావాలి. ఈ అన్ని అంశాలు కూడా మీరు తెహ్రీ డ్యామ్ లో భాగంగా మీరు ఈ అన్ని అంశాలు కూడా గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ మనకి రామ్ గంగా ప్రాజెక్ట్. ఈ రామ్ గంగా ప్రాజెక్ట్ ఎక్కడ ఉంటుందంటే రామ్ గంగా నది మీద ఉంటుంది. ఎక్కడ ఉంటుంది? రామ్ గంగా నది మీద ఉంటుంది. ఈ నది అనేది గంగా నది యొక్క ఉపనది. ఏ ఉపనది? గంగా నది యొక్క ఉపనది రామ్ గంగా నది. ఈ రామ్ గంగా ప్రాజెక్ట్ చాలా చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ఇది మనకు ఢిల్లీకి త్రాగునీరు అందించడానికి, ఎక్కడికండి? ఢిల్లీకి త్రాగునీరు అందించడానికి నిర్మించారు. ఏ ప్రాజెక్ట్ ని? రామ్ గంగా ప్రాజెక్ట్. చాలా చాలా ఇంపార్టెంట్. ఢిల్లీకి త్రాగునీరు అందించడానికి ఏ ప్రాజెక్ట్? రామ్ గంగా ప్రాజెక్ట్. ఎక్కడ ఉంటుంది? రామ్ గంగా నది మీద ఉంటుంది. నెక్స్ట్ మనకి బన్ సాగర్ డ్యామ్. ఏంటి? బన్ సాగర్ డ్యామ్. ఇది మనకి సోన్ నది మీద నిర్మించారు. ఏ దాని మీద? సోన్ నది మీద నిర్మించారు. సోన్ నది అనేది గంగా నది యొక్క ఉపనది. ఏ దాని యొక్క ఉపనది? గంగా నది యొక్క ఉపనది బన్ సాగర్ డ్యామ్. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ మనకి ఫరక్కా బ్యారేజ్. ఏంటి? ఫరక్కా బ్యారేజ్. ఇది ఎక్కడ ఉంటుంది?
గంగా నది మీద ఉంటుంది ఫరక్కా బ్యారేజ్. ఇది మనకి వెస్ట్ బెంగాల్లోని ముర్షిదాబాద్ దగ్గర కనిపిస్తుంది. మన భారతదేశానికి బంగ్లాదేశ్కి మధ్య, రెండు దేశాల మధ్య గంగా నది మీద కనిపించే ప్రముఖ ప్రాజెక్ట్ ఏంటంటే ఫరక్కా బ్యారేజ్. ఈ ఫరక్కా బ్యారేజ్ కింద నీటి వినియోగానికి సంబంధించి, వాటర్ షేరింగ్కి సంబంధించి రెండు దేశాల మధ్య ఒక ఒప్పందం జరిగింది. ఏ సంవత్సరంలో అంటే 1996లో జరిగింది ఒప్పందం. ఫరక్కా బ్యారేజ్కి సంబంధించి ఏ దేశాల మధ్య ఒప్పందం జరిగింది? భారతదేశానికి బంగ్లాదేశ్కి మధ్య ఒప్పందం జరిగింది. ఏ సంవత్సరంలో జరిగింది? 1996లో జరిగింది. ఈ ఫరక్కా బ్యారేజ్ నిర్మాణం ఏ నది మీద కనిపిస్తుంది? గంగా నది మీద కనిపిస్తుంది. చాలా చాలా ఇంపార్టెంట్. రీసెంట్ గా ఈ ఫరక్కా బ్యారేజ్ గురించి వార్తల్లో ఉంది, న్యూస్ లో, కాబట్టి అడిగే అవకాశం ఉంది, జాగ్రత్తగా నేర్చుకోండి. నెక్స్ట్ మనకి రిహండ్ ప్రాజెక్ట్. ఈ రిహండ్ ప్రాజెక్ట్ అనేది ఏ నది మీద కనిపిస్తుంది? రిహండ్ నది మీద కనిపిస్తుంది. ఇది మనకి సోన్ నది యొక్క ఉపనది. ఏంటి? సోన్ నది యొక్క ఉపనది. సోన్ ఏ నదికి ఉపనది? గంగా నదికి సోన్ నది ఉపనది. సోన్ నది యొక్క ఉపనది రిహండ్ నది. సో మనకి సోన్ నది అనేది గంగా నది యొక్క ఉపనది. ఈ ప్రాజెక్టు వల్ల ఏర్పడినటువంటి కృత్రిమ సరస్సు ఏదంటే గోవింద వల్లభ సాగర్. ఏంటి? గోవింద వల్లభ పంత్ సాగర్ రిహండ్ ప్రాజెక్టు వల్ల ఏర్పడినటువంటి కృత్రిమ సరస్సు. ఇది దేశంలోనే అత్యంత పెద్ద కృత్రిమ సరస్సు. ఏంటి? దేశంలోనే అత్యంత పెద్ద కృత్రిమ సరస్సు వచ్చేసి గోవింద వల్లభ పంత్ సాగర్, జీబీ పంత్ సాగర్ అంటారు. ఇది రిహండ్ ప్రాజెక్టు వల్ల ఏర్పడింది, అత్యంత పెద్ద కృత్రిమ సరస్సు భారతదేశంలోనే. నెక్స్ట్ మనకి గండక్ ప్రాజెక్ట్. ఏంటి? గండక్ ప్రాజెక్ట్. ఇది మనకి గండక్ నది మీద నిర్మించారు. ఈ గండక్ నది అనేది గంగా నది యొక్క ఉపనది. ఏంటి? గంగా నది యొక్క ఉపనది. ఈ గండక్ నదికి మరొక పేరు ఉంటుంది, అది నారాయణి నది. ఏంటి? నారాయణి నది. గండక్ నదిని నారాయణి నది అని ఏ దేశంలో పిలుస్తారు? నేపాల్ దేశంలో పిలుస్తారు. నారాయణి నది గండక్ నదికి మరొక పేరు. నెక్స్ట్ మనకి కోసి ప్రాజెక్ట్. ఈ కోసి ప్రాజెక్ట్ మనకి కోసి నది మీద కనిపిస్తుంది. ఏ నది మీద? కోసి నది మీద కనిపిస్తుంది. ఇది మనకి గంగా నది యొక్క ఉపనది. ఏంటిది? కోసి నది అనేది గంగా నది యొక్క ఉపనది. ఈ ప్రాజెక్ట్ మనకి, ఈ కోసి ప్రాజెక్ట్ అనేది నేపాల్ భారతదేశం యొక్క సరిహద్దుల్లో ఉంటుంది. చాలా చాలా ఇంపార్టెంట్. కోసి ప్రాజెక్ట్ అనేది నేపాల్ మరియు భారతదేశం యొక్క సరిహద్దుల్లో మనకి కనిపిస్తుంది. గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. ఇవి మనకి గంగా నదికి సంబంధించినటువంటి అన్ని ముఖ్యమైన అంశాలు. నెక్స్ట్ వీడియోలో మనం ఇంకొక నది గురించి నేర్చుకుందాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. Thank you so much for watching. Please subscribe to VR EDUCREATORS. Thank you.